దాహం వేసేస్తుంది, ఈ దున్నపోతులు లేపుదాం. నానా నానా నానా,
అమ్మా, ఏమిట్రా
నాకు పాలు కావాలి.
పాలా? మగాని నా దగ్గర నుంచి ఎలా వస్తాయరా? ఇదిగో వెళ్ళి మీ మమ్మీని అడుగు.
మమ్మీ.
ఏంట్రా?
నాకు పాలు కావాలి.
ఏం పాలు?
కొడుకు తల్లిని ఏ పాలు అడుగుతాడు? పులి పాలు అడుగుతాడా? సనుపాలు అడుగుతాడు? మాట్లాడకుండా ఇస్తే లేకపోతే మరణిస్తాడు పాపం.
పట్టుదల వెధవా, పెట్టడు మీసాల వెధవా, దున్నపోతులాంటి నీ కొడుకు పాలివ్వాలా? నేను నేను పాలివ్వాలా?
మళ్ళీ ఎక్కడేమిటి గొడవ?
ఏం లేదండి, పిల్లాడు వాళ్ళ అమ్మని పాలు అడుగుతున్నాడు. ఇస్తే బాడీలో గ్లామర్ తగ్గిపోతుందని ఇవ్వనంటుంది. ఏదో చిన్న టైపు గొడవ, మీరెళ్ళి పడుకోండి మావయ్య గారు.
బా, నువ్వు ఉండవయ్యా, నువ్వు చెప్పమ్మా.
అవునండి, పందికొక్కలా ఉన్న ఈ వెధవ నన్ను పాలు అడుగుతున్నాడు. ఇదేమన్నా ధర్మంగా ఉందా చెప్పండి బాబాయ్ గారు.
పాలు పాలు.
బిడ్డ తల్లిని పాలు అడగకపోతే ఎవరిని అడుగుతాడమ్మా?
అది కాదండి,
పాలు పాలు.
నేను ఇక్కడే ఉంటాను, ఆ తలుపు చాటుకు తీసుకెళ్లి పాలు.
అది కాదండి, అసలు నేను వీడికి పాలు.
ఇదేం విడ్డూరమమ్మా, పిల్లాడి గొంతెండిపోతోంది.
వాడి గొంతెండిపోతే నాకేంటి, ప్రాణం పోతే నాకేంటి?
అయ్యయ్యో, ప్రపంచంలో ఏ తల్లి అయినా బిడ్డ చావు కోరుకుంటుందా? చూడమ్మా, నేను చాలా పట్టుదల మనిషిని. ఏమైనా సరే నువ్వు పాలిచ్చే వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
అయితే వినండి, అసలు నిజం చెప్పేస్తాను.
ఏమిటి?
నేను నేను అసలు ఈ ఫ్యామిలీ
ఆ నువ్వు ఆ నువ్వే ఆ ఫ్యామిలీ ఏమిటో చెప్పు. ఆ నువ్వు
తిరిగి నాకు పెళ్లి.
పెళ్ళా? ఏమిటి చీకట్లో శబ్దాలు?
బుజ్జిగాని తలుపు చాటుకు తీసుకెళ్ళింది అన్నయ్య గారు.
ఎందుకు? పీకలోకి చంపేయడానికా?
కాదు, పాలు ఇవ్వడానికి తీసుకెళ్ళింది.
ఓహో, అలా.
అన్నయ్య గారు మీరు విశ్రాంతి తీసుకోండి. రండి.
రండి రండి రండి, కూర్చోండి.
దాన్నే ఉందిలేండి. నేను హార్న్ కొడితే శైలజను పంపిస్తామని ఆ రోజు రెస్టారెంట్ లో ప్రామిస్ చేశారు కదా.
మరి
మరేంటి ఆ ముసలాన్ని పంపించారు?
చిన్న మిస్టేక్.
మీకు చిన్నదిలాగానే కనిపిస్తుందండి. వాడు గన్ను తీసుకుని పెట్ల కాల్చినట్టు నా రెండు టైర్లు కాల్చేశాడు. అది పొరపాటున గురి తప్పి నా బాడీకి తగిలింటే నా ఫ్యూచర్ ఏం కాను.
నేను చెప్పనంటే నువ్వు మరణించుందువు, నీ శైలజని నేను పెళ్లి చేసుకున్నందుకు.
ఏం చెప్తారా?
ఇదిగో చంటోడా, ఏంటా కుప్పగెంతులు? కాసేపు కూల్గా ఆలోచించుకొని నీకు కావాల్సిందేదో అడగాలి గాని.
ఆలోచించేశాను, అడగనా?
ఏంటో?
నీ పెళ్ళాన్ని నాకు ఇచ్చేయి.
ఓహో.
అబ్బాబాబా, ఇదిగో సాల్మన్ రాజు గారు, మీరు వెళ్ళి చైర్లో కూర్చోండి.
వైఫ్ అంటున్నాడు, నైఫ్ ఇచ్చి పొడి చేస్తాను ఏదోనే.
ఏం కావాలయ్యా?
మిగతాది మధ్యలో వచ్చినా పర్లేదు, అర్జెంటుగా యాభై వేల రూపాయలు క్యాష్ ఇస్తే తప్ప కదలను.
అంత డబ్బు నేను ఎక్కడి నుంచి మగడా?
ఈ చిట్టు మొహంగాన్ని వదిలించుకోవాలంటే ఒకటే మార్గం. బయట ట్వంటీ రూపీస్ ఇంట్రెస్ట్ ఇచ్చే వడ్డీ వ్యాపారం ఒకడున్నాడు. నువ్వు హ్యాపీగా ఊ అన్నావంటే ఊ అన్నావంటే ఆడి దగ్గర డబ్బులు తీసుకొచ్చి తిరిగిచ్చేద్దాం.
ట్వంటీ రూపీస్ వడ్డీయా?
ఊ అనేసాడండి.
గుడ్. నువ్వు అలా బజార్లోకి వెళ్ళి గంట పోయాకరా.
దాన్నే ఉందిలేండి.
హలో, మా ఫ్యామిలీ డ్రామా పూర్తయ్యే వరకు శైలజ్కి ఏ ట్రబుల్ ఇవ్వకూడదు.
దాన్నే ఉందిలేండి.
అయ్యో అయ్యో, నా చేత గజ దొంగ గంగులు వేషం వేయించి నా భార్య బెడ్రూమ్ లో పంపించి దాని చేత దొంగ అని పిలిపిస్తారా?
ఈడు దిగిపోయాడు.
సంసారాన్ని పనికి రాకుండా ఆ ముసలోడి చేత నడువు విరగొట్టిస్తావా?
మేమంతా కరెక్ట్ గానే చేసామయ్యా, నీకే కాబో ఎక్కువ కుక్కలా యురేకా యురేకా అని అరిచావు.
యురేఖా!
ఇదేమిటయ్యా బాబు?
నా భార్య పక్కనే సీటు ఇస్తానన్నారుగా,
అన్నానయ్యా, ఇంకా పోస్ట్ ఏం ఖాళీ అవ్వలేదు.
ఈ సీట్ ఎవరిది?
నాదే.
అర్జెంట్ గా రాజీనామా పత్రం రాస్తే అదే ఖాళీ అవుద్ది, తీసుకెళ్ళు.
గాంధీ, ఏమిట్రా ఇది?
ముందు సంతకం పెట్టి చెప్తాను. ఆహా, మా ఫ్యామిలీ డ్రామా పూర్తయ్యే వరకు విమల నీ భార్య కాదు. ఎవరన్నా పొరపాటున అంటే మన గజపతిరావు గారు లాంటి వ్యక్తి నీకు విమలకు ఉన్న సంబంధం ఏమిటి అని అడిగారు అనుకోండి.
అక్రమ సంబంధం అని చెప్పేస్తాను.
కరెక్ట్. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పకూడదు.
ఈ రోజు నుంచి నువ్వు చెప్పేదాకా విమల నా భార్య కాదు, సరేనా? ఏంటో రికార్డ్ చేస్తున్నావు?
ఎప్పుడైనా ఆరి మాట తప్పితే ఇది ఆన్ చేద్దామని.
కరెక్ట్. అబ్బా ఏడోకరా సాయిబాబు, ఈ రోజుతో మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. ఒక్క నాలుగు రోజులు ముక్కు మూసుకున్నావు అనుకో.
ఊపిరాగి చచ్చిపోతాడేమో.
చూడమ్మా శైలజ, నువ్వు ఈ ఇంటి కోడలవయ్యాక ఉద్యోగంలో చేరావా, ఉద్యోగంలో చేరాక ఇంటి కోడలవయ్యావా?
అయ్య బాబాయ్, అజయ్ వచ్చేసాడు. ముందు ఉద్యోగంలో చేరాక హీరో హోండా ఎక్కానండి. ఆ తర్వాత టైప్ అయ్యాక హార్న్ కొట్టడం నేర్చుకున్నానండి.
అబ్బా, నువ్వేదో కన్ఫ్యూజ్ అవుతున్నావమ్మా. చూడు, నీకు పెళ్ళయ్యాక ఉద్యోగం వచ్చిందా, ఉద్యోగం వచ్చాక పెళ్ళయిందా?
ముందు పెళ్ళైందండి, హీరో హోండా వచ్చిందండి.
అర్థమైంది. వాడెవడో హార్న్ కొట్టి పెళ్ళైన వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాడు. వాడి సంగతి కనుక్కుంటాను. గన్ అందుకోండిరా.
అయ్య బాబాయ్, నా అజయ్ ఏమైనా చేస్తాడేమో, వెనకాల వెళ్తే బెటర్.
మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి, దాంట్లో తోటాలు లేవు, డిఫాల్ట్ టైపు, నో కంగారు.
అయ్యో బాబోయ్, ఏదో సరదాగా బెదిరిస్తారనుకుంటే నిజంగా కాల్ చేశారేంటి మామయ్య గారు?
ఇంకా నయం, నేను కనుక టైర్లు మాత్రమే కలిచాను. అదే మా అన్నవరం గాడైతే శాల్తీనే లేపేసేవాడు.
అయ్యో బాబోయ్,
అయిపోయింది, నా పని అయిపోయింది. అజయ్, అజయ్, అజయ్!
అజయ, అజయ్ ఎవరు?
తాతగా కాల్చేసి ఎవరిని అడుగుతారు ఏమిటండి? అజయ్ ఎవరంటే?
ఎవరు?
అజయ్ నా, అజయ్ నా.
నా తర్వాత ఆ తర్వాత చెప్పు, లేకపోతే నిన్ను కాల్చేస్తా. ఏమిటా ఎలా పడిపోయింది, ఏమిటి పిల్లతత్వం?
అజయ్ వాళ్ళ లాస్ట్ తమ్ముడండి. దీపావళి కాల్పుల్లో చచ్చిపోయాడండి.
ఓ,
అప్పటి నుంచి పేలిన శబ్దం వింటే చాలు ఇలా అయిపోతుంది.
ఈ ఫైల్ తీసుకెళ్లి కామరాజు టేబుల్ మీద పెట్టు.
Yes sir.
నువ్వు వెళ్ళరా, ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి మాట్లాడుకోవాలి. ఓ గంట పర్మిషన్ ఇస్తే నేను ఇంటికి వెళ్ళి వచ్చేస్తాను సార్.
ఎందుకో?
ఎందుకంటే ఏం చెప్తానండి, ఆ ముసలాడి సపోర్ట్ చూసుకుని తెల్లవార్లు నా ఒళ్ళు హోనం చేసి పారేసిందండి ఆ లలిత. శీలం పోయిన బాధలో చిన్న విషయం మర్చిపోయానండి.
ఏం మర్చిపోయావు?
మరి మీరు బ్యాడ్గా ఫీల్ అవ్వాలంటే చెప్తానండి.
అబ్బా ఫీల్ కాలేవా, చెప్పు, ఏం మర్చిపోయావు?
ప్యాంటేజ్ కూడా మర్చిపోయానండి.
కూర్చో. అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు?
మతి మరుపులో ఈవేళ కొంచెం గడ్డి తిని వచ్చేసాను సార్.
చిన్నబై రేసి. Hello, how are you?
ఆయన గురించి ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా సార్?
ఇన్ఫర్మేషనా? ఇన్ఫర్మేషను ఈ షర్టు టై అతనివో కావో చెప్పండి అమ్మా.
ఆయనవే, ఇంట్లో ఉన్నప్పుడు వేసేదాన్ని. అంటే ఆయన పోయినట్టేగా.
ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదమ్మా.
సరే, ఓ ట్వంటీ డేస్ వెయిట్ చేసి చూస్తాను. ఆయన అప్పటికీ రాకపోతే ఆ ప్రభు ఆశీస్సులతో మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటాను. మీరంతా తప్పకుండా రావాలి సుమా.
అలాగే.
ఏమమ్మా, సాల్మన్ రాజు గారు పోయాడా? ఆ విషయం నాకు తెలియదే. ఈ ఆల్బంలో ఉన్న అందగాళ్ళలో ఎవరినో ఒకరిని చూసి సెలెక్ట్ చేసుకో, వెంటనే ముహూర్తం పెట్టించేస్తాను, ఓ పని అయిపోతుంది. ఆహా, ఈ ఫోటో చూడమ్మా, ఎంత బాగున్నాను. చాలా అందంగా ఉన్నారు కదమ్మా.
ఇడియట్.
గ్రేసీ.
హలో గ్రేసీ, రాత్రి లలిత నిన్నేం చేసిందో చెప్పమంటావా?
అయ్యో బాబోయ్ వద్దు, నాకు కోపం వచ్చిందంటే బాటా కంపెనీ బూటుచ్చుకొని బాధేయగలను. ఏసే ముసుకో, మంచి మూడ్లో ఉన్నాను.
కాస్త పైకి ఎక్కేదాకా ఆపుకోయా మగడా.
ఇదిగోరే, పైన పడుకున్న మీ ఆవిడికి బదులు ఇంకొక ఆవిడని కానీ లేపో.
అవునా? ఎంత బ్యూటిఫుల్ గా నిద్రపోతుంది మా ఆవిడ. <laughs> యురేఖా, నేను నేనే నీ మొగుణ్ణి ప్రతాపరావుని. అయ్యో అమ్మా, అయ్యో అయ్యో,
నువ్వు ఆగు, వీడు ముసుగు తీవయ్యా.
అవసరం అంటారా బాబాయ్ గారు?
నోరు మూసుకుని తీ ముందు. ఓహో, బ్యూటిఫుల్ ఫేస్. ఏ ఊరు నుంచి దిగేవరా?
వైజాగ్ నుంచి అండి. లాస్ట్ బస్ రావడం కొంచెం లేట్ అయిందండి.
ఓహో, దొంగ పని చేసి ఫస్ట్ బస్కి వెళ్ళిపోదాం అనుకున్నావు.
దొంగ పని చేసి మాత్రం కాదండి, ఏదో చెప్పకూడని పని చేసి వెళ్ళిపోదామని.
మరి నేను చెయ్యకూడని పని చేస్తున్నాను. ఈ స్టిక్ తీసుకుని ఇంటర్వెల్ లేకుండా బాధే బాధే ముందు.
ఏంటి బాధ?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్యో అయ్యో చస్తాను బాబోయ్, అయ్య బాబోయ్, అయ్యో అమ్మ, అయ్య బాబోయ్, ఈ దెబ్బలు నేను భరించలేను. అసలు స్టోరీ ఎంత అర్జెంట్గా చెప్పేస్తాను.
అయితే ఏం చేద్దాం?
ఏసి.